మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. బాలుడైనటువంటి దావీదు బలాఢ్యుడైన గొల్యాతుపై విజయం ఎలాగా సాధించాడు? బాలుడు, చిన్నపిల్లాడు, వాడు బలాఢ్యుడట. ఎంతున్నాడో, అతనేమో బాలుడు అన్నారు. అతను ఎంతున్నాడని ఒక్క మాట మనం చూసినట్లయితే అతను చూస్తున్నాడు. ఏంటట? అతడు ఆరు మూ ఆరు మూరల జానెడెత్తు మనిషి. అతని తల మీద రాగి శిరస్త్రాణం ఉండెను. అతడు యుద్ధ కవచం ధరించి ఉండెను. మరియు అతని కాళ్లకు రాగి కవచమును, అతని భుజముల మధ్య రాగి బళ్ళెం ఒకటి ఉండెను. అతని ఈటికర్ర నేతగాని దోణి అంత పెద్దది. మరియు అతని ఈటి కొన ఆరు వందల తులముల ఇనుము ఎత్తుగలది. అతడు డాలును మోయిచు అతని ముందర పోవుచుండెను. ఒకడు ఇంకా అతన్ని చూస్తే ఎవరికి యుద్ధం జరుగుతుంది? ఫిలిస్తీన్లకి ఇస్రాయేల్కి యుద్ధం జరుగుతుంది. వాళ్ళంతా ఎదురెదురుగా ఉన్నారు. కానీ వీడొచ్చి పెద్ద పెద్దగా కేకలేస్తున్నాడు, మీకు దమ్ముంటే రండి, దమ్ముంటే రండి అని. అక్కడేమైంది? పదిహేడో అధ్యాయము పదకొండు వచనంలో చూస్తే, సౌలును ఇశ్రాయేలందరూ ఆ ఫిలిస్తీన్ మాట విన్నప్పుడు బహుభీతులైరి. భయపడిపోతున్నారు యుద్ధంలో, ఫిలిస్తీన్ జయించలేమేమో. ఇక్కడ మనం చూద్దాం, ఈయన ఎలా ఉన్నాడట, దావీదు ఎలా ఉన్నాడట. ఒకసారి అంటున్నాడు, ఏమని అంటున్నాడు? ప పదిహేడవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో చూస్తే సౌలు అంటున్నాడు, నీవు బాలుడవు. ఏంటట? బాలుడు నువ్వు. ఈయనేం చేస్తున్నాడు? యెషయాకు అది యెషయాకు ఉన్నటువంటి పిల్లల్లో ఇతను ఆఖరివాడు. ఎంతమంది ఉన్నారట యెషయాకు పిల్లలందరూ కూడా చూస్తే ఈయన ఆఖరివాడట. మిగతా వాళ్ళందరూ సైన్యంలో యుద్ధం చేస్తున్నారు. ఈ పిల్లాడు ఏం చేస్తున్నాడు? చిన్న గొర్రెల మంద ఉంటాడు, వాళ్ళ తండ్రి తల గొర్రెల మందను కాస్తూ ఉన్నాడు. ఒక రోజున తండ్రి అయిన యెషయా దావీదుని పిలిచి, ఇదిగో మీ అన్నదమ్ములకి కొంచెం ఈ భోజనమో జున్నుగడ్డలో అవి ఇవి పట్టుకుని వెళ్ళు. వెళ్ళి అవి అక్కడ పెట్టి వాళ్ళ అన్నదమ్ములతో వాళ్ళతో క్వశ్చన్ ప్రశ్నలు వేస్తున్నట్టు. ఏంటిది యుద్ధంలాగా ఉన్నది ఏంటంటే, అవును యుద్ధం చేస్తున్నాం, అదిగో ఫిలిస్తీన్లోంచి ఇదిగో ఫలానా వాడు గొలియాత్ అనేవాడు వచ్చాడు, వాడు చూస్తేనే భయం వేస్తుంది, మమ్మల్ని అందరిని ఒకే తొక్కు తొక్కేస్తాడు.
మరి ఏంటి, ఒకలాంటి జయిస్తే రాజుగారు ఏమన్నా అన్నారంటే అక్కడ అంటున్నాడు, అతన్ని చంపిన వారికి రాజు బహుగా ఐశ్వర్యం కలుగజేసి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి వాని తండ్రి ఇంటి వారిని ఇశ్రాయేల్లో స్వతంత్రులుగా చేయును. అంటే దావీదు ఏమంటున్నాడు? జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? ఆడిని నేను చంపేసి ఇశ్రాయేలు నుండి నిందను తొలగించేస్తాను. ఇది దావీదు తలకి పెద్దన్న ఏలియా విన్నాడు. కోపం వచ్చి, అసలు ఎందుకు వచ్చారు నువ్వు ఇక్కడికి? ఆ గొర్రెల మందను ఏం చేసావురా నువ్వు? యుద్ధం చూడడానికి కదా వచ్చావు అని అంటున్నాడు. ఈ మాటలు నేను ఎప్పుడైతే ఈయన చంపేస్తాను అని అంటున్నాడో ఆ మాటలు ఈ మాటలు ఎక్కడికి వెళ్ళిందట? సౌలు దగ్గరికి వెళ్ళిపోయింది. సౌలు ఏమంటున్నాడు? ఈయన ఏమంటున్నాడు? దావీదుని పిలువనప్పుడు ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనస్సు కొంగ నిమిత్తం లేదు, మీ దాసుడనైన నేను వానితో పోట్లాడతాను అని దావీదు సౌలుతో అన్నాడు. రాజుగారితో మాట్లాడుతున్నాడు, ధైర్యం ఎలా వచ్చిందని పిల్లాడు. అంటే ఎవడో రాజు ఎవరో, బంటెవడో, సైన్యాధ్యక్షుడు ఎవరో ఏమి తెలియదు, బాలుడట. ఆయన ఏమంటున్నాడు? సౌలు అంటున్నాడు, ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వాడిని చంపుటకు పోట్లాడుటకు నీ బలం చాలదు, నీవు బాలుడువు, వాడు బాల్యము నుండే యుద్ధాభ్యాసాలు చేసినటువంటి వాడు. అలాగంటే దావీదు ఏమంటున్నాడో చూడండి ఒకసారి. మీ దాసుడనైనటువంటి నేను నా తండ్రిని గొర్రె తండ్రి గొర్రెలను కాయిచుండగా ఒక సింహము ఎలుగుబంటి వచ్చి మందలోంచి గొర్రెపిల్లని ఎత్తుకెళ్ళిపోతుంది. ఏంటంటే సింహం గొర్రెపిల్ల అంటే మందలోంచి ఎత్తుకుపోతున్నాయట. నేను దాన్ని తరిమి చంపి దాని నోట నుండి గొర్రెను విడిపించి తిని, అది నా మీదకి రాగా దాని గడ్డం పట్టుకొని కొట్టి చంపేశాను. ఇక మీ దాసుడైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితేనే జీవము గల దేవుని సైన్యము తిరస్కరించి నీ సున్నతులైన ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అవుతాడు. సింహం బలము సింహం యొక్క బలమును బలము నుండి ఎలుగుబంటి బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుంచి కూడా నన్ను విడిపించును. ఈ మాటలు చెప్పేటప్పటికి సౌలు అంటున్నాడు, సర్లే పోతే కుర్రగాడు పోతాడు, ఏమైంది, నువ్వు వెళ్తానన్నావు కదా వెళ్ళు, దేవుడు నీకు తోడుంటాడని చెప్పాడు. అప్పుడు ఏం చేశాడు సౌలు? ఏం చేశాడు? యుద్ధ వస్త్రాలు తీసుకొచ్చి దావీదుకు పెట్టాడట. రాగి శిరస్త్రాణము కవచం తొడితే దావీదు సరిపోవాలి, పిల్లోడు కదా, ఎక్కడ సరిపోతాయి? కట్టుకొని అది చూసాడట, ఇది నా వల్ల కాదు అని చెప్పేసి, ఇవి నాకు సరిపోవు, నేను వీటితో వెళ్ళలేనని చెప్పేసి తన చేతి కర్ర పట్టుకుని లోయలోకి వెళ్ళాడట. నున్నటి రాళ్ళు ఐదు తీసుకున్నాడట. ఐదు తీసుకుని చిక్కంలో పెట్టుకొని ఆ ఫిలిష్తీయుడి దగ్గరికి వెళ్ళాడట.
వెళ్తుంటే వాడు దావీదుని చూసాడు, ఇదేంటి ఇంతన్నాడు, బాలుడై ఉన్నాడు ఫిలిష్తీయుడు అన్నాడు. ఏడ్రోయ్ కర్ర తీసుకున్న మీదకి వచ్చేస్తున్నావే, నేనేమన్నా కుక్కనా అని శపించడం మొదలుపెట్టాడట. రా నా దగ్గర రా, నీ మాంసాన్ని ఆకాశ పక్షులకు ఈవేళ విందు చేస్తానాటికి. అప్పుడు దావీదు అంటున్నాడు, నీవు కత్తియు ఈటియు బళ్ళెము ధరించుకుని నా మీదకు వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించుకున్న ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతి యెహోవా పేరిట నేను నీ మీదకు వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగ నరికివెత్తును. ఇశ్రాయేల్లో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరంలోనూ ఆకాశ పక్షులు మృగములకు ఇస్తాను. ఇంకా ఏమంటారు, అప్పుడు అలా జరిగిన తర్వాత యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించేవాడు కాదని ఈ దండు వారందరూ తెలుసుకుంటారు. యుద్ధము నేను చేయట్లేదు, నా పక్షంగా దేవుడే యుద్ధం చేస్తాడు. అందుకన్నాడు యుద్ధము యెహోవాదే, ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని మా చేతికి అప్పగిస్తాడు అని ఏం చేశాడట, ఈ వడిసెలు పట్టుకున్నాడట, ఒక రాయి తీసుకున్నాడట. వాడికి ఎదురుగుండగా సైన్యం కేసి వెనక్కి పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తుకెళ్ళి అక్కడ నుంచి ఒడిసెలు తీసి ఇలా తీసి తీసి ఒక్కటి ఇసిరి కొట్టాడట. కొడితే ఏమైంది, అది నుదుటను తగిలిందట, చిన్న రాయి నుదుటను తగిలింది. తగిలింది ఒకవేళ అదరికేమంటే వెనకబడిపోవాలి, కానీ ఏమైందట, బోర్లా పడిపోయాడట. బోర్లు ఎప్పుడైతే పడ్డాడో దావీదు చేతిలో కత్తి తీసుకుని వెళ్ళి గబగబ వెళ్ళి కత్తి తీసి ఆడి పీకను నరికేశాడు. అప్పుడు దావీదు అంటున్నాడు, దావీదు ఫిలిష్తీను కంటే దావీదు ఫిలిష్తీను కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీన్ కొట్టి చంపెను. వాడు బోర్లా పడగా పరిగెత్తుకొని పోయి ఫిలిష్తీన్ మీద నిల్చుండి వాని కత్తివరలోంచి దానిని దూసి దానితో చంపి వాడి తలను తెగ నరికేశాడు. ఫిలిష్తీయులు తమ శూరుడు చచ్చుడు చూచి పారిపోయిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదుకి ఇంత ధైర్యము ఎలా వచ్చేసింది? ఒకటే ఆయన ఒకటే అన్నాడు, సున్నతి లేని ఫిలిష్తీయుడు ఇశ్రాయేల్ జనాంగమైన దేవుని దగ్గరికి ఆడు ఎందుకు భయపడలేదు? ఆడికి నేనెందుకు భయపడిపోవాలి? సింహాన్ని ఎలుగుబంటి కూడా చంపేసినటువంటి వాడిని ఈయనెందుకు చంపలేను నేను? మనం ఇంకొక మాట కనుక చూసినట్లయితే నిర్గమకాండ పద్నాలుగో అధ్యాయంలో యెరికో ఎక్కడిది, ఎర్ర సముద్రం ఎదురుగుండా వచ్చారు, వెనక నుంచి వాళ్ళు తరుముకుంటూ వస్తున్నారు, ముందు ఎర్ర సముద్రం ఉంది. వాళ్ళు చూసి భయపడిపోతుంటే అక్కడ మోషే అంటున్నాడు, యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయును, మీరు ఊరకే నిలుచుండవలెను.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే శత్రువు మీద మనము భయం లేకుండా ఉంటామో, దేన్ని బట్టి? మన బట్టి కాదు. ప్రభు అన్నాడు, మీరు ఒక్కడు వెయ్యి మంది అవుతారు. ఇంకా తొంభై ఒకటో కీర్తన పదకొండో పద ఏడో వచనం కనుక చూసినట్టు, తొంభై ఒకటో కీర్తన ఏడో వచనం చూసినట్లు, మీ ప్రక్కన వెయ్యి మంది పడినను కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. ఆడెవడైనా కావచ్చు, కానీ మనలో ఉన్నటువంటి దేవుడు గొప్పవాడు. ఇక్కడ దావీదుకి అదే ధైర్యం వచ్చింది. సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంత సింహాన్ని ఎలుగుబంటి చంపేసినటువంటి నేను చంపనా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున గొల్యాతుని దేవుడు చూపిస్తున్నాడు. కానీ గొల్యాతు కంటే భయంకరమైన కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు ఎన్నో ఉంటాయి. మీరు వాటిని చూసి మనం భయపడుతున్నామేమో. మనలో ఉన్నటువంటి దేవుడు గొప్పవాడు, వాటన్నిటిలోంచి విడిపిస్తాడు. గొల్యాతు దగ్గర ఎలాగైతే విజయం సంపాదించాడో దావీదు, దావీదు లాంటి విశ్వాసం కనుక ఉన్నట్లయితే నువ్వు కాదు చేయవలసింది యుద్ధం, ఎవరు చేస్తారు? నీ పక్షంగా దేవుడు యుద్ధం చేస్తాడు. ఇంకో మాట అంటున్నాడు, నిన్ను ముట్టువాడు నా కన్నుగుడ్డునే ముట్టును. అంటే దావీదు ఓడిపోవడానికి పరిస్థితులు కుదరవు. కారణం ఏంటంటే దావీదు నాడు చంపాలని చూస్తున్నాడు. ఆయన ముడితే, దావీదుని ముడితే ఏమవుతాడటాడు? దేవుని ముట్టినట్టే లెక్క. కాబట్టి దేవుడు కార్యం చేస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు లాంటి విశ్వాసం. అందుకని దావీదును మాట అన్నాడు దేవుడు. ఏమన్నాడు? నా ఇష్టానుసారుడైన మనిషిని కనుగొన్నాను. ఇక మనం తర్వాత చూసినట్లయితే ఎప్పుడైతే ఇస్రాయేల్ పక్షంగా గెలిచాడని సౌలు సంతోషపడలేదు. కానీ వామ్మో ఇప్పుడు నా కూతురు నుంచి పెళ్లి చేయాలి, ఇప్పుడు ఏమైపోయాడు? అల్లుడైపోయాడు. ఇక నా కొడుకు రాజావుడు కాబట్టి దావీదుని చంపేద్దాం చాలా ప్రయత్నం చేశాడు. కానీ చంపగలిగాడా? చంపలేదు. ఆఖరికి ఏమైపోయాడట? ఇస్రాయేల్కి రాజుగా అయిపోయాడు. అందుకే దావీదు ఓ మాట అంటాడు, గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి నన్ను తీసుకుని ఇస్రాయేల్కి అధిపతిగా చేశావు. నేను ఏమాత్రం వాడును, నా ఇల్లు ఏమాత్రందే, నన్ను ఇంతగా ఎందుకు దీవించావు అంటే ఒకటే మాట, చిన్నప్పటి నుంచి దేవుని దృష్టిలో ఉన్నాడు. ఇక్కడ డెబ్బై ఒకటవ కీర్తన ఒక్క మాట ఉంది, ఒకసారి చూడండి. డెబ్బై ఒకటవ కీర్తనలో పద్నాలుగు వచనంలో, పద్నాలుగు కాదు పదిహేడో వచనం ఒకసారి చూడండి. ఏమంటున్నాడు ఇక్కడ? దేవా, బాల్యము నుంచి నీవు నాకు బోధించుచూ వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్యకార్యం తెలుపుతూనే వచ్చితిని.
దేవుడు గొప్ప కార్యాలు చిన్నప్పటి నుంచే చేయడం మొదలుపెట్టాడట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్నతనం నుంచి మన పిల్లలందరినీ దేవుని సన్నిధిలో పెంచుదాము. అంతటి దావీదుకున్నటువంటి ధైర్యాన్ని నూరిపోద్దాము. అప్పుడు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. దావీదే కాదు, దావీదు లాంటి విశ్వాసం ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా విజయాన్ని సాధిస్తారు. కాబట్టి మనము గొలియాతును చూసి భయపడవలసిన అవసరం లేదు, లేదు శత్రువులను చూసి భయపడవలసిన అవసరం లేదు, కష్టాలు ఇరుకును చూసి చూసి మనం భయపడవలసిన అవసరం లేదు. మనం చిన్నవాళ్ళమే, లేని వాళ్ళమే, బలహీనులమే, కానీ మనలో ఉన్నటువంటి దేవుడు గొప్పవాడు, బలవంతుడు, సర్వసృష్టికి అధిపతి. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. వీటన్నిటిని బట్టి కాదు కానీ దేవుడు ఎంతవాడో గుర్తుపెట్టుకోండి. వాటన్నిటిలోంచి దావీదుని ఎలాగైతే విడిపించాడో, ఆయన శ్రమల్లోంచి కష్టాల్లోంచి ఎలా విడిపించి గొప్ప చేశాడో, మనం గనక అలా నమ్మినట్లు మనల్ని కూడా గొప్పగా చేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించను గాక. ఆమేన్. ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి పంపించాలనుకుంటే షేర్ చేయండి, లేదా అనుదినము ఈ వాక్యం మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించను గాక. ఆమేన్.